హాయ్, నమస్తే అండి. నా పేరు నాగమల్లేశ్వరరావు. ఇప్పుడు మీరు చూసేవి ఇవి బాసిల్లో ఆరు రకాలు, అలాగే పొన్నగంటి కూర, ఓర్గాను, ఆస్పరాగస్, అలాగే థైమి, బ్రొకోలీ, అలాగే లెట్టూస్. ఇవి నేను ఎలా వేసుకున్నానో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ విత్తనాలన్నీ మన ఛానల్లో అమ్మడం జరుగుతుంది. వెరైటీ వచ్చి ఇరవై రూపాయలండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ పెడతాను. ఒకసారి నాకు మెసేజ్ చేస్తే నేను నా దగ్గర ఉన్న క్యాట్లాగ్ పెడతాను. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా ఫ్లవర్స్ విత్తనాలు, అలాగే వెజిటబుల్లో చాలా రకాలు ఉన్నాయండి. అలాగే శంకుపూల్లో పదిహేను రకాల దాకా ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నాకు ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి. నా దగ్గర ఉన్న విత్తనాలు వాట్సాప్లో క్యాట్లాగ్ పెడతాను, మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇవి నేను వేసుకుని నాలుగు రోజులు అవుతుందండి. నాలుగు రోజులకి చాలా వరకు ఆల్మోస్ట్ మొలకలు రావడం జరిగింది. ఇంకా కొన్ని ఇంకా రెండు మూడు రోజుల్లో వస్తాయి. మొత్తం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మొలకలు వచ్చే అవకాశం ఉందండి. ఇవి నేను ఆర్గానిక్ బజార్లో తీసుకోవడం జరిగింది. అంటే వాటిలో అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు రకరకాల రేట్లు ఉన్నాయండి. వాటిని నేను తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. అంటే నలుగురికి ముగ్గురికి అలా ఇస్తున్నాను ఒక్కో వెరైటీని బట్టి. ఇది నా అంటే నా ఛానల్ ప్రమోషన్ కోసం ఇలా నేను చేస్తున్నాను. వీటిని ఎలా వేసుకున్నానో నీకు మీకు ఈ వీడియోలో మొత్తం పూర్తిగా చూపిస్తాను. ఎలా పడితే అలా విత్తనాలు వేసుకుంటే రావండి. మొన్న నేను పొగడబంతిలో రెండు వెరైటీస్ అంటే రెడ్ అలాగే మిక్సింగ్ కలర్ పంపించాను. వాళ్ళకి రాలేదని చెప్పారు. అంటే నేను వాటిని ఇవేని కాకుండా ప్రతిదాన్ని మీకు నా దగ్గర ఉన్న ప్రతి విత్తనం వేసి మీకు చూపిస్తాను. మొలకలు ఎలా రావో నేను చూస్తాను. గ్యారంటీకి వస్తున్నాయి. అందుకే నేను ఈ విత్తనాలన్నీ తీసుకోవడం జరిగింది. ఈ ప్రతి దాని పక్కన నేను ఈ ఫోటో పెట్టడం జరుగుతుందండి. ప్రతిదీ మీకు చూడండి. చూసిన తర్వాత ఎలా వేసుకున్నానో ఏంటో మీకు చూపిస్తాను. ఇవి నేను అంటే చిన్నపాటి మన ఇంట్లో ఉన్న చిన్నపాటి ఆ ఖర్జూర బాక్సులు కానీ, లేకపోతే ఐస్ క్రీమ్ బాక్సులు కానీ, అలాగే పెరుగు కప్పులు కానీ, లేకపోతే ఇవేమీ లేదు అనుకుంటే మన వాటర్ గ్లాస్ ఉంటాయి ప్లాస్టిక్వి, అవి తీసుకొచ్చి హోల్ చేసుకుని నేను అయితే కోకోపీట్ వేసుకున్నానండి. కోకోపీట్ అలాగే వర్మి కంపోస్ట్ కలిపి మిక్స్ చేసి వేసుకున్నాను. ఈ విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకుంటే ప్రతిదీ గ్యారంటీకి వస్తాయి. నేను మినిమం ఒక్కో వెరైటీ పది సీడ్స్ నుండి ఇరవై ముప్పై సీడ్స్ వరకు ఇస్తాను. అంటే ఒక్కో సైజుని బట్టి. కొన్ని కొన్ని సీ సీడ్స్ చాలా చిన్నగా ఉంటాయండి. అంటే పెట్టుని లాంటివి చాలా చిన్నగా ఇసుక రెండు అంతే ఉంటాయి. అవి అసలు అన్ని మొక్క మొలకలు మొలిస్తే అసలు మీరు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు ప్లాంట్లు అనేది.
ప్రతిదీ చాలా చక్కగా మొలకలు బాగా వచ్చాయండి. ఇందాక స్టార్టింగ్లో చూసినట్టు ఇలా ప్రతిదీ చిన్న ఐటమ్స్లో వేసుకుని, చిన్న వాటిలో ప్లాస్టిక్ వాటిలో మీకు ఏది అనుకూలంగా ఉంటే వాటిల్లో వేసుకుని ఇలా కోకోపీట్లో కానీ లేకపోతే పల్చటి మట్టి బాగా మెత్తగా ఉన్న మట్టిలో వేసుకుని పైన మాత్రం కోకోపీట్ అనేది కంపల్సరీ జల్లుకోవాలండి. లేకపోతే ఇది బాగా చిన్న విత్తనాలు మొలకలు అనేది చాలా త్వరగా రావు. మట్టి వేసుకుంటే కొంచెం లైట్గా ఇప్పుడు ఒక కేజీ కేజీన్నర తీసుకుంటే సరిపోతాయి. ఈ మీరు తీసుకునే వెరైటీని బట్టి ఉంటుందిలేండి. నేను పొగడబంతి రెడ్ తీసుకున్నారు, తీసుకుని మెసేజ్ పెట్టాను నాకు రాలేదని. అవి ఎంత చక్కగా వచ్చాయో నేను మరో వీడియోలో మీకు చూపిస్తాను. మొత్తం అన్ని రకాలు నేను వేయడం జరిగిందండి. అంటే సింక్ ప్రస్తుతానికైతే నేను ఈ తులసిలో ఆరు రకాలు, అలాగే తైమి, అలాగే బ్రొకోలీ కానీ, లెట్టూస్ కానీ, ఇంకా ఓరిగానో, ఆస్పరాగస్, అలాగే పొన్నగంటి కూర, ఇవి మొత్తం పన్నెండు వెరైటీలు ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. వేరేది ఫ్లవరింగ్ కూడా వేసుకున్నాను, అవి మొలకలు వచ్చేసాయి. మూడు రోజులు మూడు రోజుల నుండి స్టార్ట్ అయిపోయినాయండి మొలకలు అనేది. ఇలా చిన్న వాటిలో వేసుకుని చక్కగా చాలా నీట్గా పెట్టుకుని అలాగే మనం వీటిని ప్రొడక్ట్ చేసుకోవాలండి. ప్రొడక్ట్ చేసుకున్న తర్వాత మనం అంటే డైరెక్ట్ సన్లైట్లో పెట్టకూడదు, మరి నీడలోనే పెట్టకూడదు. విత్తనాలు తీసుకుంటారు కానీ చాలా వరకు వేసుకునే పద్ధతి కరెక్ట్గా ఉండాలండి. కొంతమంది అయితే వేలబెట్టుకుంటారు కానీ వాళ్ళు వేసే పద్ధతి వల్ల వాళ్ళకి మొలకలు అనేది రావట్లేదు చాలా వరకు. నేను ఇప్పటివరకు మన ఛానల్ పెట్టిన తర్వాత కొంత కొన్ని వేల మందికి పంపించడం జరిగింది విత్తనాలు. వాళ్ళు కొంతమంది కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు ఇంకా. అంటే నేను ఇలాంటి వీడియోలు చాలా వరకు చేసి ఉన్నాను, అయినా కానీ వాళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు. మనం మనీ పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి విత్తనాలు అనేది. ప్రతిదీ మొలకలు కనీసం ఇప్పుడు పది విత్తనాల్లో మీకు మూడు నాలుగు విత్తనాలు మొలిచినా మీకు మీ గార్డెన్లో చాలా హెవీ అయిపోతాయి ఇన్ని వెరైటీలు. అలాగే అశ్వగంధ కానీ, వాటర్ క్రాస్ కానీ ఇలాంటివి కూడా వేసుకున్నాను. అవి అయితే ఇంకా మొలకలు అనేది రావలేదండి, అందుకనే నేను వాటిని చూపించలేకపోతున్నాను. ఈ వీడియో చేసే టయానికి అశ్వగంధ కానీ వాటర్ క్రాస్ కానీ విత్తనాలు మొలకలు రాలేదు. ఒకవేళ మొలకలు వస్తే మళ్ళీ నేను వాటిని కూడా ఫ్లవర్ వాటిలో చూపిస్తాను. ఒకవేళ రాలేదు అనుకుంటే నేను వాటిని హైడ్ చేస్తానండి, అంటే క్యాట్లాగ్ నుండి హైడ్ చేస్తాను, అవి తీసుకోకుండా. మీరు బాధపడకుండా ఉండాలి. విత్తనాలు తీసుకున్న తర్వాత ఎవరైనా ఎవరికైనా బాధే కదా విత్తనాలు మొలవలేదు అంటే. వేసుకునే పద్ధతి మెయిన్, తర్వాత ఏదైనా కానీ మీరు జాగ్రత్తగా వేసుకోవాలి. మరీ ఎండలో పెట్టుకోకూడదు, మరి నీడలోనూ పెట్టుకోకూడదు. ఎలా వేసానో చివరిలో నేను ఎక్కడ పెట్టుకున్నాను, ఏ వీటి హండ్రెడ్ పర్సెంట్ మొలకలు రావడానికి చేసే పద్ధతి కూడా చెప్తానండి చివరిలో. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. మధ్యలోనే వెళ్ళిపోతే మీకు ఏమి అర్థం కాదు. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇవన్నీ వింటర్లో చాలా బాగా పూలు వచ్చేవి ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసరికి వింటర్లో సీజన్లో చాలా బాగా గ్రోత్ అనేది ఉంటుందండి. వీటిలో చాలా వరకు ఈ తులసిలోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. ప్రస్తుతానికి మన దగ్గర అయితే ఆరు వెరైటీలు అందుబాటులో ఉన్నాయి. అంటే కృష్ణ తులసి, అలాగే కర్పూర తులసి, అలాగే ఇమ్లీ తులసి, డార్క్ తులసి, ఇటాలియన్ తులసి, అలాగే లెమన్ తులసి, ఈ ఆరు వెరైటీస్ ఉన్నాయి. మీకు లక్ష్మీ తులసి అంటే ప్రతి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి లక్ష్మీ తులసి. ఇక ఇవి కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి. లవంగ తులసి కానీ, పుదీనా తులసి కానీ, ఇలా చాలా ఉన్నాయండి. ఇంకా వాటిని కూడా నేను సేకరిస్తాను. సేకరించి దగ్గర దగ్గరగా పన్నెండు వెరైటీలు అయితే అందుబాటులో ఉన్నాయి మనకైతే, నాకు తెలిసి. ఇక వేరే అంటే నాకు అంతగా తెలియదు. పన్నెండు వెరైటీలు తప్పకుండా నేను సీడ్స్ అనేది సేకరిస్తానండి. అలాగే శంకుపూల్లో పదహారు వెరైటీస్ ఇప్పటివరకు మన ఛానల్లో అప్లోడ్ చేశాను వీడియోలు. ఒకసారి కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, పాత వీడియోస్. పదహారు వెరైటీల వరకు శంకుపూల్లోనే ఉన్నాయి. విత్తనాలు అయితే ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయండి. జనవరి నుండి అన్ని వెరైటీలు, ఇంకా మూడు వెరైటీస్ కలెక్ట్ చేశానండి. పింక్లో మల్టీపెటల్ ఒకటి, అలాగే బ్లూలో డార్క్ ఒకటి వచ్చింది, అలాగే వైలెట్ ముద్ద ఒకటి తీసుకున్నాను. మొత్తం ఏదన్నా కానీ పద్దెనిమిది వెరైటీస్ దాకా నేను పెంచడం జరుగుతుంది. ఇంకా ఉన్నాయండి, ఇరవై వెరైటీస్ దాకా ఉన్నాయి. పర్పుల్లో కూడా ముద్ద ఉంది, వాటిని కూడా నేను సేకరించి ఇరవై వెరైటీలు కన్ఫామ్గా ఇరవై వెరైటీలు మార్చి, ఏప్రిల్ ఆ టైం కల్లా నేను అన్ని వెరైటీస్ అందుబాటులో ఉండేలా చూస్తాను. ఎక్కువగా నా మా ఛానల్లో శంకుపూలు ఎక్కువగా పెంచడం జరుగుతుంది. శంకుపూలు విత్తనాలు ఎక్కువగా అమ్మడం జరుగుతుంది. కొంతమంది మధ్య అడగడం వల్ల నేను ఇవన్నీ నేను ఈ ఆర్గానిక్ బజారు ద్వారా తీసుకుని మీకు సప్లై చేస్తున్నాను. వీటిని నేను రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తానండి. అంటే ఒక ఎంత మీరు ఒక్కటి తీసుకున్నా ముప్పై రూపాయలే, వంద తీసుకున్నా ముప్పై రూపాయలే. రిజిస్టర్ పోస్ట్లో వస్తాయండి, అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా వస్తాయి. పోస్ట్ మ్యాన్ ఇస్తాడు మీకు. కొంతమంది డే కోడ్ అడుగుతున్నారు, అంటే cash on delivery. Cash on delivery ప్రస్తుతానికి అందుబాటులో లేదండి మన దగ్గర. కొంతమంది అంటే పోస్ట్ వచ్చిన తర్వాత మనీ వేస్తానన్నారు. ఇలా నేను ఒక నలభై పోస్టుల వరకు పంపించానండి. నలభై కనీసం నాలుగు రూపాయలు కూడా వేయలేదు. అందుకే నేను నా జాగ్రత్తలో నేను ఉన్నారు. మీరు మీరు కూడా అనుకోవటానికి లేదు, అంటే ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు మీ సైడ్లో మీరు అలా ఆలోచిస్తారు. నేను ఇలా నా బాధ నాదండి. మీకు నేను పంపిస్తాను అనే నమ్మకం ఉంటేనే మీరు ఆర్డర్ చేసుకోండి. నేను ఇప్పుడు వేసుకున్న ప్రతిదీ సైడ్ అమ్మట ఫోటోలు పెట్టడం జరిగిందండి. మీకు ఒకవేళ తెలియకపోతే చెప్తున్నాను. వీటిని మనం శుభ్రంగా క్లాత్ వేసుకుని పక్కన మామూలుగా వీటిని వీటిని చక్కగా ఇలా విత్తనాలు అనేది వేసుకుని పైన కోకోపీట్ చల్లుకుని తర్వాత మనం హైడ్రోజన్ పెరాక్సైడ్ అని ఉంటుందండి, మెడికల్ షాప్లో దొరుకుతుంది. అర లీటర్ వచ్చి ముప్పై రూపాయలు తీసుకుంటారు. అవి వాటర్ ఒక లీటర్ వాటర్కి ఒక థర్టీ ఎంఎల్ వేసుకోండి, లేకపోతే ఫార్టీ వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకొని వాటర్ అనేది మనం విత్తనాల పైన చల్లేసుకోండి. చల్లేసుకున్న తర్వాత మనం చేయవలసిన పద్ధతి ఏంటంటే, ఒక పాత క్లాత్ తీసుకుని వీటి మీద ఏదన్నా అక్కడక్కడ ఇప్పుడు మనం వాటర్ పోసుకునేటప్పుడు ఏదన్నా విత్తనం అటు ఇటు చెదురుతుంది కాబట్టి పైన మనం కొంచెం కోకోపీట్ కూడా పైన వేసుకోండి. అంటే విత్తనాలు పై కనిపిస్తుంటే. తర్వాత ఇలా మనం ఒక క్లాత్ తీసుకుని క్లాత్ ఇలా కప్పేసుకోండి అండి. కప్పేసుకుని అలా పెట్టేసుకోండి. ఈ దీనివల్ల ఏంటంటే ఎండ కానీ వాన కానీ వచ్చినా కానీ విత్తనాలు అనేది డ్రై అవ్వకుండా అలాగే చెదిరిపోకుండా ఉంటాయి ఒకవేళ వర్షం పడినా కానీ. ఓకేనండి, thank you. ఈ పద్ధతిని పాటించండి. ఈ పద్ధతిని పాటిస్తే శుభ్రంగా మొలకలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా మొలవడం జరుగుతుంది. మీ గార్డెన్లో అన్ని విత్తనాలు అన్ని ప్లాంట్లు పెట్టుకుంటా కాడ ఖాళీ లేకుండా అన్ని విత్తనాలు మొలుస్తాయండి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి గోంపురేనా గోంపురేనా రెడ్, అలాగే మిక్సింగ్ కలర్స్ రెండు ఉన్నాయి. ప్రతిదీ చక్కగా మొలకలు వచ్చాయండి. ఓకేనండి, thank you. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం మర్చిపోమాకండి. ఓకేనండి, thank you.